హాయ్ అండి, welcome back to my channel. నేను మీ కల్పనానండి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ముందుగా వాళ్ళ వీడియోలో అయితే కృష్ణాష్టమి కదండి. కృష్ణాష్టమికి శ్రీకృష్ణుడికి ఎంతో ఇష్టమైన వెన్న ఉండలు అయితే చేసి చూపించానండి. చాలా బాగా వచ్చాయి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఇలా ఎలా చేయాలి అనేది. ఈ చాలా మందికి భయం అండి పేలుతాయని, చిన్న టిప్పులతో చూపించాను. చాలా జాగ్రత్తగా చేసుకొని ఎంజాయ్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే హైప్ అని వస్తుంది కదండి కొత్తగా, అది కూడా టచ్ చేయండి, మన వీడియో ముందుకు వెళ్తుంది. ఎవరైనా మీ ఫ్యామిలీ మెంబర్స్ చూడని వాళ్ళైతే మీకు నచ్చితే వీడియోని షేర్ చేయండి వాళ్ళకు కూడా. చూడండి, ఈరోజు మనం కృష్ణుడికి ఎంతో ఇష్టమైన వెన్న ఉండలు అయితే చేస్తున్నామండి కృష్ణాష్టమి కోసం. దానికోసం నేను ఒక బౌలు బియ్య పిండి తీసుకున్నాను. పొడి బియ్య పిండేనండి ఇది. దీనికి పొడి బియ్య పిండి తీసుకోవాలి. తీసేసుకున్నాక ఒక చిటికెడు సాల్ట్ అండి వేసేసుకొని వెన్న ఇదిగోండి నేను ఒక 2 స్పూన్లు వేస్తున్నాను, సరిపోతుందండి. మనకేందంటే వెన్న ఉండలు కృష్ణుడికి ఎంతో ఇష్టం కాబట్టి ఇలా బాగా కలిపేసుకోవాలండి. పిండిలో వెన్న ఎంత బాగా కలుస్తుందో అంత బాగుంటాయి ఉండలు అనేది. దీనికి ఈ టిప్పేనండి ముందు. దీనికి బాగుండాలంటే, టేస్ట్గా ఉండాలంటే ఇదే మనకి అవసరమైతే 2 చేతులైనా వేసేసి ఇలా ప్రెస్ చేసుకోండి. ఎందుకంటే బాగా వెన్న పిండిలో కలవాలండి. కలిసిందాక మనం కలుపుకోవాలి. బాగా మనం పిండి కలిపే దాంట్లోనే ఉంటుందండి. మనం పిండి కలిపే దాంట్లో ఉంటుంది. ప్లస్ ఇట్లా బాగా వెన్న వేసినప్పుడు కలుపుకుంటేనే ఆయిల్ వేసినప్పుడు పేలకుండా ఉంటాయండి. ఒక్కోసారి పేలుతాయి, అందుకని భయం చాలా మందికి ఎందుకు పేలుతాయి అనేది. ఇలా మనం పిండి నీట్గా మనం వెన్న అనేది బాగా కలిసేలాగా ఇదిగో చూపిస్తాను చూడండి. ఇలాగా ముద్ద చేస్తే ముద్ద అయిపోవాలి. అలా వెన్న వేసుకొని కలుపుకుంటే కరెక్ట్గా సరిపోతుంది మనకి. చూసారు కదా, ఇప్పుడు బాగా వెన్న అనేది పిండిలో బాగా మిక్స్ అయిపోయింది కదండి. ఇప్పుడు మనం ఇదిగోండి పాలు, పచ్చిపాలు కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం పిండిని చూపిస్తాను ఎలా కలపాలనేది. పచ్చిపాలు పోసుకొని కలుపుకోవాలండి. కృష్ణుడికి ఎంతో ఇష్టమైంది ఏం పెట్టాలి కృష్ణాష్టమికి అనుకునే వాళ్ళకి వెన్న ఉండలు చాలా ఇష్టం కదండి ఆయనకి. ఇవైతే ఈజీగా కూడా అయిపోతాయి, చేసేసి పెట్టేసేయవచ్చు. మనకి ఇలా కలిపేసుకోవాలి. ఇలా కరెక్ట్గా మరీ లూజుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇలా ఉండాలి, కొద్దిగా సాఫ్ట్గా ఉండాలి. ఇప్పుడు ఇలా కలిపేసుకొని మనం మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు ఉండిద్దామండి. సెట్ అవుతుంది అప్పుడు పిండి.
చూడండి, 10 నిమిషాల తర్వాత పిండి ఎలా ఉందో చూసారు కదా. మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని మనం కొద్ది కొద్దిగా తీసుకుంటూ చిన్న చిన్న ఉండలండి. మళ్ళీ ప్లేట్ పెట్టేసుకొని ఆరకుండా బాగా బాగా చేసుకోవాలి. చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలండి. చూడండి, ఇలాగ సాఫ్ట్గా రౌండ్గా ఉండాలి. చూసారు కదా, మనకేమి అతుక్కోవు చేయవండి, వెన్న వేసాం కాబట్టి. ఇదిగోండి, ఇలాగ ఇలాగ పెట్టేసుకోవాలి. ఇలాగ పెట్టేసుకొని మళ్ళీ మనం మూత పెట్టుకోవాలండి దానిపైన కూడా, ఎందుకంటే ఆరిపోతాయి కదా, అందుకని కొంచెం కొంచెం తీసుకుంటూ మనం ఆరిపోకుండా పిండి ఇలాగ సేమ్ వెన్న ఉండలంటే చిన్నగానే కదండి ఉంటాయి బాల్స్. అలాగా ఇంకా చూడండి, ఇలాగ ఇలా ఇలాగా కొంచెం ముందు ఒకరు అట్లా ప్రెస్ చేశారనుకోండి, అలాగ నీట్గా వచ్చేస్తుంది. చూసారు కదా మనకి. ఇలాగే ప్రతి ఒక్కటి చేసుకోవాలండి. మనకి ఎంత మనం కలుపుకున్న పిండికి ఎంత వస్తుందో అంతా కలిపేసుకోవాలి. చూడండి, అన్నీ మనం బాగా చుట్టేసుకున్నాం కదా. ఇప్పుడు మొత్తం అయిపోయినాయండి. చూడండి, ఇలా రౌండ్గా ప్రతి ఒక్కటి చేసేసానండి. చూడండి ఎలా ఉన్నాయి, ఎంత బాగున్నాయి చూడండి. నాకు ఒక కప్పు పిండికి ఇన్ని వచ్చాయండి. ఇవైతే రెడీ అయిపోయినాయి కదా. ఇంక మనం పొయ్యి మీద అయితే ఆయిల్ పెట్టేసుకుందాం. చూడండి, ఆయిల్ అయితే మీడియం హీట్లో ఉండాలండి. ఇదిగోండి, మీడియం హీట్లో ఉండిచ్చి ఒక్కొక్కటిగా వేసుకోండి. ఎందుకైనా మంచిది, కొంచెం దూరంగా ఉండే వేసుకోండి. కలపడం ఒక్కోసారి చేత కాకపోయినా పేలే అవకాశం ఉంటుంది కదండి, అందుకని చెప్తున్నాను. నేనైతే వీటిని 2 బ్యాచ్లుగా వేసుకుంటున్నాను. ఇవి కలపొద్దండి, వేయంగానే కలపకూడదు, కొద్దిగా సెట్ అయిన తర్వాత కలుపుదాం. మీడియంలో పెట్టుకొని మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. అలా కొంచెం సెట్ అవనిచ్చి మనం కలపాలండి వాటిని. అలా ఇప్పుడు కలుపుకుందాం, విడిపోతాయి మనకి.
ఊరికే అలా అంటే అలా విడిపోతాయి అవి.
కొద్దిగా వేగిందనుకో సెట్ అయిపోతాయి. ఇవ్వండి చూడండి, అలాగా
మెయిన్ ఎయిర్ బబుల్స్ ఉండకూడదు. ఎయిర్ బబుల్స్ ఉంటే టప్ అంటాయి.
గాలి లేకుండా మనం ఉండ చుట్టుకునేటప్పుడు కూడా కొంచెం గట్టిగా ప్రెజర్ చేసుకొని చుట్టుకోండి. అప్పుడైతే మీకు ఎగిరే అవకాశం ఉండదు, పగిలేది ఆయిల్లో. అలాగే మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకుందామండి. తిప్పుకుంటూ 4 సైడ్లు అన్ని సైడ్లు కలర్ వస్తుంది. చూడండి మనకి ఎంత మంచి కలర్ వచ్చేసినాయో. అంతేనండి, ఇంక తీసేసుకోవడమే. మనం స్లైస్ పెట్టేసుకుందాం.
Light goldish colour.
అంతే.
చూడ్డానికి పునుగులు ఉన్నట్టున్నాయి.
ఎలా ఉన్నాయో చూడండి, ఒక్కటి కూడా మనకి పగలకుండా వచ్చేసాయి చూసారా. అది మనం కలుపుకునే దాంట్లోనే ఉంటుందండి పిండి. జాగ్రత్తగా మనం ఎయిర్ అనేది లేకుండా కలుపుకుంటే చాలా బాగా కలుస్తాయండి. ఇదిగోండి, పక్కన పెట్టేసుకొని మనం ఇంకో బ్యాచ్ కూడా వేసేసుకుందామండి.
భలే వచ్చాయి, చిన్న చిన్న పునుగులు ఉన్నట్టున్నాయి.
గులాబ్ జాములు ఉన్నట్టు ఇలాంటి చిన్నగా ఇవి కూడా అలాగే మీడియంలో పెట్టుకొని స్లోగా వేసేసుకోండి. వేసిన తర్వాత కలపొద్దని చెప్పాను కదండి, కొద్దిసేపు సెట్ అయిన తర్వాత మనం కలపదాం. అంతే, అయిపోయింది, వేసేసాను. కొంచెం సెట్ అవనిచ్చి మనం అలా అలా అంటే అయ్యే ఉడిపోతాయండి. ఇవి కూడా వేపేసి చూపిస్తాను మీకు. అన్నీ వేయించేసి పెట్టేసుకున్నానండి నేను. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించేసుకొని తర్వాత ప్రాసెస్కి అయితే వెళ్ళిపోదాం. స్టవ్ వెలిగించేసుకుని ఇట్లాంటిది ఒక కడాయి ఏదంటే అది పెట్టుకోండి. పెట్టేసుకొని మీడియంలో పెట్టుకోండి. మీడియంలో పెట్టుకున్న తర్వాత ఇదిగోండి బెల్లం, మనం ఒక కప్పు పిండి తీసుకున్నాం కాబట్టి సగం కప్పు బెల్లం అయితే వేస్తున్నానండి. సగం కప్పు బెల్లం వేసేసి, ఎక్కువ అవసరం లేదు, ఒక 3 టేబుల్ స్పూన్స్ వాటర్ సరిపోతాయండి మనకి బెల్లం కరిగేదాని వరకు మాత్రమే. బెల్లం పూర్తిగా కరిగి మనకి ఎలా రావాలనేది చూపిస్తానండి నేను. చూడండి మనకి పాకం ఎలా ఉందనేది చూపిస్తాను. ఇదిగోండి ఇలాగా చూసారా, ఇలాగ తీగ రావాలి. ఇప్పుడు మనకి ఇది వచ్చేసింది కదండి. ఇప్పుడు మనం దీంట్లో కొంచెం ఏలక్కాయల పొడి, కొద్దిగా నెయ్యి వేద్దామండి. ఒక స్పూను, ఇలాంటి చిన్న స్పూన్ వేసేసి ఒకసారి బాగా కలిపేయాలండి. కలిపేసి సిమ్లోనే ఉండాలండి. ఇప్పుడు మన ఉండలు ఉన్నాయి కదా, ఇవైతే వేసేసుకోండి. వేసేసుకొని బాగా ఒకసారి కలుపుకుంటూ ఉండాలండి. ఈ బెల్లం అంతా ఉండలకి బాగా పట్టుకోవాలి. ఒక నిమిషం పాటు కలుపుకొని తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఈ బెల్లం అంతా బాగా ఈ ఉండలకు పట్టేసుకోవాలి. ఇప్పుడు మనం బాగా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాం. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒకరోజు చల్లారిన దాకా ఇవి కలుపుకుంటూ ఉండాలండి మధ్య మధ్యలో, ఎందుకంటే పాకం అంతా ఇట్లా పట్టాలి కదా, అందుకోసం. చూడండి బాగా చల్లారిపోయినాక ఎలా అయిపోయినాయో, ఇలా విడివిడిగా వచ్చేస్తాయండి. ఇప్పుడు మనం అన్నీ దాంట్లో సర్వ్ చేసేసుకున్నాం. చూడండి ఎలా ఉన్నాయో. కృష్ణుడికి ఎంతో ఇష్టమైన వెన్న ఉండలు. మీరు నేను చెప్పినట్టు కొలతలతో చేసుకోండి, కానీ ఒకటి చెప్పాను కదండి, జాగ్రత్తగా మాత్రం చేసుకోండి. ఇవి పేలే అవకాశం ఉంటుంది, అందుకని మరీ మరీ చెప్తున్నాను. సిమ్ములో పెట్టి జాగ్రత్తగా కాల్చుకోండి, సరేనండి. చూడండి వెన్న ఉండలు అయితే రెడీ అయిపోయినాయండి. కృష్ణుడికి ఎంతో ఇష్టమైనవి. ఇంతేనండి వాటి వీడియో. ఈ వీడియో నచ్చినట్టయితే మీకు లైక్ చేయండి.